సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తుంది అనమాట. సో ఏ వారం మేసం జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుందని మీకు మొత్తం అన్ని కూడా అప్డేట్ అయితే ఇస్తా ఉండే ఉంటాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. గాలివీడు సంతలో ప్రతి గురువారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది.
ఎంత ఎంత ఎంత
సో సంతలో భారీగా భారీగా ఇక్కడ అంతా ఎక్కువగా ఎర్ర పొట్టేళ్ళు, ఎక్కువ ఎర్రగొర్రెలు ఫేమస్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా మీకు ఇలాంటివి మాత్రమే కనబడుతుంటాయి. ఎర్ర ఎర్రది ఎక్కువ ఉంటుంది. అలాగే నెల్లూరు జోడిపి కూడా వస్తాయి, నాటి పొట్టేలు మొత్తం అన్నీ వస్తాయి. కాకపోతే ఇక్కడ ఎర్ర పొట్టేలు అయితే భయంకరంగా చాలా ఉంటాయి. సో సంత వచ్చేసి మా గురువారం జరుగుతుందండి. సో ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, కదిరి నుంచి ముప్పై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఒకసారి సంతలోకి వెళ్ళేసి రేట్లు ఏ విధంగానే మొత్తం మేము కూడా తెలుసుకుందాం. సో గొర్రెలు, సారీ పొట్టేళ్ళు, మేకలు అన్నీ కూడా ఆ సైడ్ ఉంటాయి. సో ఈ సైడ్ అంతా కూడా ఎర్ర గొర్రెలు అనమాట. మీకు ఎర్ర గొర్రెలు అంటే ఫేమస్ అని చెప్పేసి గాలివీడే, ఇంకెక్కడ మీకు ఎర్ర గొర్రెలు దొరుకుతాయి. బట్ ఏమంటే ఇక్కడ ఫేమస్ ఏమంటే ఎర్ర గొర్రెలు. ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే ఎన్ని ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏమేమి ఉంది మొత్తం కూడా కట్టలు అన్నీ మీకు చూపిస్తాను. ఈ సైడ్ మాత్రమే ఎర్ర గొర్రెలు ఉంటాయి, అడుగుదాం. సో ఒకసారి వీడియో వీడియోలో చూస్తున్నారు కదా ఎర్ర గొర్రెలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి
పిల్లలు చూడ వాళ్ళని చూడ పిల్లలు.
అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న జత?
అయ్యానా పిల్లల గొర్రెలు రేటు ఒట్టి గొర్రెలు అయితే ఓ రేటు చెప్తాను.
పిల్ల పిల్ల గొర్రె ఎట్లనా?
పిల్ల గొర్రె ముప్పై రెండు వేలు చెప్తానయ్యా.
పిల్ల గొర్రె ముప్పై రెండు వేలు.
ఆ, రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు రూలు.
నాలుగు ముప్పై రెండు వేలు.
ఆ, ఆ,
జత అయితే పదహారు వేలు.
ఆ, గొర్రె గొర్రె పిల్ల పదహారు వేలు.
గొర్రె పిల్ల పదహారు వేలు.
ఆ, ఆ.
జత పరంగా అయితే ముప్పై రెండు వేలు. సో జత చూసుకున్నట్టయితే పదహారు వేలు చెప్తున్నారు. రెండు గొర్రెలు రెండు పిల్లలు అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి, యూజ్ చేసుకోవచ్చు మొత్తం అన్నీ కూడా. సో ఇంకా పక్కన చూద్దాం, దీనికైతే డిమాండ్ ఎక్కువగా ఉన్నది. సో గొర్రెలను కూడా చూసుకోండి, చాలా బాగుంటాయి. మాట్లాడుతున్నారు, చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. ఒకసారి అయితే ఫుల్గా మాట్లాడుతూ ఉన్నారు, అంతా ఉన్నారు. నేను ఎట్లా చెప్పినా జత?
ముప్పై వేలు తెచ్చినాడు, కొన్ని ఇరవై వేలు ఇంకొక ఇరవై అడుగుతున్నారు, ఇంకొక ఇరవై అడుగుతున్నారు.
ఇరవై అడుగుతానా? ఎట్లా ముప్పై ఎట్లా కొన్నారన్నా?
ఇరవై వేలతో, ఏ ముప్పై వేలతో, ముప్పై రెండు వేలు, ముప్పై వేలు, ముప్పై
ఇరవై వేలతో ముప్పై వేలు ముప్పై రెండు పిల్లలు రెండు గొర్రెలు,
అన్ని ఆడికి ఉన్నాయి పిల్లలు, ఐదు ఆడకి లేవులే.
రెండు పిల్లలు రెండు గొర్రెలు ముప్పై వేలతో జత అమ్మినారంట. ముప్పై, ఇంకా ముప్పై అయితే అడుగుతున్నారంట, చూద్దాం. ఓకే, చూసేంత టైం అయితే లేదు. సో ఇంకా పక్కనైతే చూద్దాం ఏ విధంగా చెప్తారు ఏం కదా అని.
మాట్లాడుతూనే ఉన్నారు. ఓకే, మన పని మనం చూద్దాం ఇంకో దగ్గర. సో దీనిలో కూడా పిల్లలు బాగానే ఉంటాయి, అన్నీ కూడా పిల్లలు ఉన్నాయి గొర్రెలు అన్నిటి కూడా. చూద్దాం, అడుగుదాం ఏ విధంగా చెప్తారు ఏం కదా అని. ఏం పెద్ద ఎట్లా చెప్పినారు బా జత? బాగా ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పారు జత ఏం కదా అని?
ముప్పై ఐదు వేలు, ముప్పై రెండు వేలు.
ముప్పై ఐదు వేలు, ముప్పై రెండు వేలు. మనం చెప్పడం ఎంత?
మేము మాకు పడటమే అంత పడినాయి. మా సొమ్మన్న మాకు రావాలి కదా.
ముప్పై రెండు వేలా?
ముప్పై నాలుగు వేలు, ముప్పై ఐదు వేలు పడినాయి.
రెండు గొర్రెలు రెండు పిల్లలా? ముప్పై నాలుగు.
మా సొమ్మే మాకు రాలే, ఏం చేద్దాం మనం?
ఏం చేస్తా అంటే గొర్రెలు రైతు రావాల్సిందే ఇటుకే.
అదే మా సొమ్మే మాకు రాలే. నేను ఏం చేద్దాం?
రైతు రాకుంటే ఇవి తెగవా. ఆ మారాపర్రాల దగ్గర కుదరవు ఇవి, జరగదు.
అబ్బా జరగదులే.
ఇది పొట్టేళ్ళు అయితే జరుగుతాయి మళ్ళా. ఇది రైతు రావాల్సిందే నీకు.
ఏం చేద్దాం, ఏం చేద్దాం నాయన, వాన ఒకటి పడుతుంది, ఏం చేయలేం.
వాన పడుతుంది నీకు ఇప్పుడు.
దేవుడు
ఏ అంతే, పోతాయి పోతాయిలే, దేవుందయ్యా అంత వెళ్ళిపోతాయి సంసారం.
దేవుందే.
ఒకసారి చూద్దాం. ఇంకా ఈడ కూడా ఒక కట్ట అయితే ఉండదు, ఇవి అడుగుదాం. పిల్లలు కూడా గొర్రెలు ఎత్తున్నాయి, కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి. ఇక్కడ బాగా అనిపించింది అన్ని దానిలో కన్నా. చూద్దాం ఏ విధంగా. ఏం పెద్ద ఫుల్గా ఉండవే, ఎట్ట చెప్పిన జత? వీడియో తీస్తానులే.
పెట్టు ఆయన, మళ్ళీ నాయకు ఆయన పేరు పేరు కూడా పెట్టి బాగా ఆయన.
ఇక్కడ తిరుగు.
ఇక్కడ తిరిగి గొలకలు తిరిగి మాట్లాడి రికార్డింగ్
ఎట్ట చెప్పినా ఏం కదా జత?
ఆ జతని చెప్పారు గోల్డ్.
నచ్చితే కదా నీకు నచ్చింది.
మాకు నచ్చినాయిలే. ఎట్ట చెప్పినా జత అని?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు జత, ఇరవై ఐదు వేలు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు పదహారు ఉన్నాయి.
పిల్లలు పదహారు కాలు కిందనా ఎట్టా?
కాలి కింద
జత ఇరవై ఐదు వేలు. సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಡ್ರಿನ್ జోడ. సో పిల్లలు వచ్చేసి పదహారు ఉన్నాయి. పిల్లలు పదహారు పిల్లలు కాలు కిందనే. ఇవి సైజు పిల్లలు అన్నీ అన్ని పిల్లలు. ఈ పిల్లలు అన్నీ కాలు కిందనే. అంత పెద్దదే అన్నీ కాలు కిందనే.
అన్నీ కలిగింది.
ఫుల్గా ఉండాలి అద్దాలు పెట్టి సైట్ ఎట్టా స్టైలా? అక్క అమ్మాయిలు చెప్తే ఏటి పడాలి? ఏ ఆపరేషన్ చేసుకున్నావా? అట్లా స్టైల్ పులిం పులిమి అట్లా అయిపోయిందా?
కన్ను
ఏమట్లా?
చెత్త పడిపోయింది. పిలిమి పిలిమి పొర వచ్చింది.
ఓరండి మస్తు పులం కూడా అంటావా?
నొప్పి లేదు. ఆపరేషన్ అవుతుంది. హైదరాబాద్ పోవాలి.
హైదరాబాద్ పోలా ఇబ్బందియా? సో చూసుకోవచ్చు, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. పదహారు పిల్లలు కాలు కింద ఇవన్నీ కూడా. సో ఈ గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి, వాటి లాగే ఉన్నాయి సేమ్. సో మీడియం సైజ్ గొర్రెలు కాబట్టి బాగుంటాయి. చూద్దాం ఏ విధంగా చెప్తారు ఇవి జత. ఇవి ఏనా ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పినారా? ఎట్లా చెప్పినా జత?
బాగానే అవసరమే.
సో రేట్లు చెప్పట్లే. హై రేట్లు అయితే చెప్పట్లే ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే ఎట్లా చెప్పినా అన్న రేటు ఇవి?
ముప్పై వేలు.
సో ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಮೂವತ್ತು ಸಾವಿರ. సో కొంతమంది రేట్లు చెప్తారు, కొంతమంది చెప్పరు, ఆ విధంగా అనమాట. సో ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఉన్నాయి గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. వీటికి అన్నిటికీ అడుగుదాం ఏ విధంగా ఉన్నాయి ఏం కథ అని చెప్పి. సో ఎట్లా చెప్పినారన్నా జత? ఏనా జత ఎట్లా చెప్పినారు? జత ఎట్లా చెప్పినారు?
ఎన్ని కావాలనే?
న్యూస్లో మన న్యూస్ వాళ్ళ మాకు.
అయ్యా పదహైదు వేలు చెప్పిన జత.
జత పిల్ల గొర్రె
పిల్లలు లేవు, గిల్లలు లేవు.
జత పదివేల. సో జత వచ్చేసి పదహైదు వేలు అంట. సో కొంతమంది కామెడీ చెప్తారు, కొంతమంది సీరియస్గా చెప్తారు. మనకి ఇది ఇలాగే ఉంటుంది అనమాట సంతలో. ఇలా కష్టపడి వీడియోలు అయితే తీస్తాం, మీరు మన కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైతులు కూడా గమనించాలా, మనమేం బేకార్గా ఏం వీడియోస్ పెట్టలేదు, ఏందో బేకార్గానో ఏదో కావాలని చేసేది ఎగతాళి చేసేది లేదు. ఏదో రైతుల కోసమే మనం కూడా పెడతా ఉన్నాం కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్త చూసి మాకు కూడా ఫస్ట్ కొద్దిగా ఇది చేయాలి. సో ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాము. అరే కొన్నారేమో, ఇవన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి, అడుగుతాం. కొన్నారు కొన్నారు, ఆటోలో ఎక్కించుకోమంటున్నారు.
ఏ మసాన్ ఓసారి తెర ఆటో
దీని
ఆటో ఉన్నదా? ఆటో మసాన్
మూడున్నర ఏమైనా మూడు వేలు చెప్పినా మళ్ళీ ఐదు.
మళ్ళా పోనీ పోయా.
సో
దెంగుతావానికి మస్తానికి మా
సో కొనిపించినారు, ఈయన కొనిపించినారు ఇవన్నీ కూడా. చూద్దాం ఎంత కొన్నారో ఈయన అడుగుదాం. సో అడుగుదాం, ఇట్లాంటివి తెలుసుకోవాలా. అన్నీ అల్లరల్లర అయిపోయినాయి పరిగెత్తానే. చూద్దాం ఏ విధంగా కొన్నాడు. మరి ఇరవై మూడు వేలకైతే కొన్నాడంట ఫ్రెండ్ జత ఇవి. పిల్లలన్నీ కూడా కాలు కింద. ఎంతనా ఇరవై మూడు వేలు కొన్నావా అయ్యా పిల్లల కాలు కింద?
ఇరవై నాలుగు అడుగుతాండ్రు పదివేలే.
ఇరవై నాలుగు అడుగుతున్నారంటే ఇవ్వలేదంట. ఏం చెప్తున్నాడో ఏమో.
అసారే దారే ఏంది బోని.
ఇరవై మూడు వేలకైతే వాళ్ళు అడిగినారు ఇందాక, ఇరవై మూడు వేల ఐదు వందలకి అట్లా. ఈయన ఒప్పుకున్నాడు. ఓకే, ఇంకా వాటి పక్కన ఇక్కడ కూడా గొర్రెలు ఉన్నాయి, వీటిలో కూడా పిల్లలు ఉన్నాయి. కాకపోతే గొర్రెలు ఎక్కువ ఉన్నాయి. అడుగుదా ఏనా ఎటు చెప్పినా జత?
చెప్పునా?
ఇరవై నాలుగున్నర చెప్పు.
పిల్లల కాలు కిందనా? సో జత వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత చెప్తున్నారండి. Twenty four thousand five hundred, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ಚಾರ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పిల్లలన్నీ కూడా కాలు కింద ఉన్నాయి ఇవి కొన్ని పిల్లలు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి గొర్రెలు, పది పిల్లలు ఉంటాయా?
తొమ్మిది.
తొమ్మిది. ముప్పై ఒక్క గొర్రె అయితే ఉన్నాయండి, తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయంట. సో అవన్నీ కూడా కాలు కింద అయితే ఇస్తారు. ఇరవై నాలుగు వేల ఐదు వందల జత. చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఏం పెద్ద అప్ప ఎట్లా చెప్పినాప్పా? ఎట్లా చెప్పినా అన్న జత ఇవి? ఎట్లా చెప్పినాప్పా జత?
యా, ఇరవై మూడున్నర చెప్తాను.
ఆ. పిల్లలు కాలు కిందనా? ఎన్ని మూడు పిల్లలు ఉన్నాయా? మూడు పిల్లలు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. సో ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నానండి. Twenty three thousand five hundred, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పూలుకుంటామండి, నెంబర్ పూలుకుంటావి, ఎన్పీకుంటావి. ఓకే, చూద్దాం ఇంకా పక్కన. సో ఎర్రగొర్రెలు కాకుండా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా బ్రౌన్ కలర్ గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా నల్ల గొర్రెలు. ఆ, చూద్దాం వీటి ధర ఎట్టుందని కదా అని. ఎటు చెప్పిన అన్న జతనా?
ఇక ముప్పై ఒకటిన్నర పా.
ముప్పై ఒకటిన్నర. పిల్లలు ఎట్లా కాలు కిందనా?
ఈ సన్నపిల్లల కాలి కింద బొడుగులు రేటు.
ఆ. ఆహా, ముప్పై ఒకటిన్నర. సో ముప్పై ఒకటిన్నర అయితే చెప్తున్నానండి. Thirty one thousand five hundred, ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. तीस एक हज़ार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఈ గొర్రెలు అయితే, చాలా చాలా వరకు బాగున్నాయి. మొత్తం కూడా డిమాండ్ ఎక్కువ ఉంటుంది గొర్రెలకి, ఎర్ర గొర్రెలకి. ఓకే, ఇంకా ఇంతటితో అయితే ఈ వీడియో ఏం చేస్తాను. సో గొర్రెలు అయితే ఇంతే అనమాట. సో ఇది ఈ రోజు మాత్రమే గొర్రెలు ఉంటాయి, మీకు ఎక్కడ చూసినా కూడా గొర్రెలు ఉండవు అనమాట. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. జై జవాన్, జై కిసాన్.